హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీలో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లోని రెండు 2 BHK flats అనేవి సేల్కి వచ్చాయండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఇది vijayawada Hyderabad national హైవేకి కేవలం 500 మీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట అండి ఈ అపార్ట్మెంట్ అనేది. మరియు చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి, మరియు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. సో ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాం అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో 2 BHK flats అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇది సెకండ్ ఫ్లోరు మరియు థర్డ్ ఫ్లోర్లో మనకి 2 BHK flats అనేవి సేల్కి వచ్చాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్లో అనేది ఉంటుందండి. దీనికి టోటల్గా SFT అనేది 1250 SFT ఇచ్చారండి. దీనికి ప్లింత్ ఏరియాగా 950 SFT అనేది ఇచ్చారండి. అలాగే కామన్ ఏరియాగా 200 SFT ఇచ్చారండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 27 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట అండి. సో ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అవ్వలేదు అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 45 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనకి ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి సుమారు ఒక 500 మీటర్స్ దూరంలోనే హైదరాబాద్ vijayawada national highway కూడా ఉందన్నమాట అండి. మరియు చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. మరియు లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట అండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.